పేదలకు పట్టెడన్నం పెట్టలేని ప్రభుత్వాలు ఎందుకన్న నినాదంతోనే అన్న NTR తెలుగుదేశం పార్టీని స్థాపించారు. అదే స్ఫూర్తిని కొనసాగిస్తూ గతంలో తెలుగుదేశం హయాంలోనే అన్నా క్యాంటీన్లను చంద్రబాబు ప్రారంభించారు. వైసీపీ ప్రభుత్వం కక్షగట్టి వీటిని మూసివేసినా మళ్లీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో రాష్ట్ర వ్యాప్తంగా రేపు పునః ప్రారంభించనున్నారు. స్వాతంత్ర దినోత్సవ కానుకగా తొలి దశలో 100 అన్నా క్యాంటీన్లను పేదలకు అంకితం చేయనున్నారు. కృష్ణా జిల్లా గుడివాడలో ముఖ్యమంత్రి చంద్రబాబు లాంఛనంగా అన్నా క్యాంటీన్ ప్రారంభించనున్నారు.
బుక్కెడు బువ్వ దొరక్క ఆకలితో అలమటిస్తున్న పేదలకు మూడు పూటలా కడుపు నింపేందుకు 2014-19 మధ్య తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఏర్పాటు చేసిన అన్నా క్యాంటీన్లు విశేష ఆదరణ పొందాయి. కేవలం 5 రూపాయలకే నాణ్యమైన భోజనం, పలహారాలు అందించారు. అన్నదానమంటే ఏదో రోడ్డు పక్కన పెట్టి మమ అనిపించేలా కాకుండా శుచికి శుభ్రతకు మారుపేరుగా ప్రత్యేక భవనంలో నిర్మించి అన్నప్రసాదం అందించారు. వైసీపీ ప్రభుత్వం రాగానే వీటిని నిలిపివేయడమే గాక అన్నా క్యాంటీన్ భవనాలను పాడుబెట్టింది. కొన్నింటిని వార్డు సచివాలయాలుగా మార్చేసింది. ప్రతిరోజు 2.5 లక్షల మంది పేదల కడుపు నింపిన క్యాంటీన్లను జగన్ కక్షగట్టి మూసివేశారు. కొన్ని చోట్ల తెలుగుదేశం నేతలే సొంత నిధులతో అన్నా క్యాంటీన్లను కొనసాగించగా మరికొన్ని చోట్ల ప్రవాసాంధ్రులు, దాతలు సహకారం అందించారు. అధికార పార్టీ నేతల అడ్డంకులు, అధికారుల వేధింపులను తట్టుకుని వీటిని నిర్విరామంగా కొనసాగించారు. మళ్లీ అధికారంలోకొస్తే అన్నా క్యాంటీన్లు పునరుద్ధరిస్తామని టీడీపీ కూటమి నేతలు హామీ ఇచ్చారు. అందులో భాగంగా స్వాతంత్ర్య దినోత్సవం సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా తొలి విడతలో 100 అన్నా క్యాంటీన్లు ప్రారంభించనున్నారు.
రాష్ట్రం మొత్తం వాళ్ళ పండగ వాతావరణం నెలకొని ఉంది. వారు చెప్పిన మాట ప్రకారం 100 రోజుల్లో అన్న క్యాంటీన్ ప్రారంభిస్తా అన్నారు. 60 రోజులు అవ్వకుండానే అన్న క్యాంటీన్ ప్రారంభిస్తున్నారు. 2014లో 150 అన్న క్యాంటీన్లు ప్రారంభిస్తే ఆ రోజు ఉన్న ప్రభుత్వం అన్నా క్యాంటీన్ని బ్రహ్మాండంగా నడిపింది. చక్కటి వేడిగా ఉన్న భోజనం, అది కూడా చూస్తే అన్నా క్యాంటీన్లు చూస్తే ఒక ఏసీ రెస్టారెంట్లు ఎట్లా ఉండేయో ఆ విధంగా వాటిని తలపించే విధంగా రామారావు గారిని స్మరించుకుంటా మేము అన్నా క్యాంటీన్లు ప్రారంభిస్తే ఒక్క కలంపోటుతో వైకాపా ప్రభుత్వం పేదవాడు భోంచేసే, ఆకలితో ఉన్న పేదవాడు భోంచేసే అన్నా క్యాంటీన్లు రద్దు చేసింది. మేము ప్రతిపక్షంలో ఉన్నా కూడా మా పార్టీ నాయకులు, కార్యకర్తలు 350 పైగా అన్నా క్యాంటీన్లు నడిపి మా నాయకుడు పిలుపుని, మా నాయకుడు మహానాయకుడు నందమూరి తారక రామారావు గారిని ఘనంగా స్మరించుకున్నాం. అటువంటి గొప్ప కార్యక్రమం మళ్లీ ప్రభుత్వం ద్వారా జరగబోతుంది.
కృష్ణా జిల్లా గుడివాడలో అన్నా క్యాంటీన్ను ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రారంభిస్తారు. రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల 16న మంత్రులు, ఎమ్మెల్యేలు ఆయా జిల్లాల్లో క్యాంటీన్లు ప్రారంభించి పేదలకు 5 రూపాయలకే భోజనం అందించనున్నారు. ఉదయం అల్పాహారం, మధ్యాహ్నం, రాత్రి భోజనం కేవలం 5 రూపాయలకే అందించనున్నారు. క్యాంటీన్ ఆవరణలోనూ ఫ్యాన్లు, టీవీ, శుద్ధి చేసిన నీరు అందుబాటులో ఉండనున్నాయి. ముఖ్యంగా విజయవాడ, విశాఖ, గుంటూరు, తిరుపతి వంటి నగరాల్లో పనుల కోసం పల్లెల నుంచి వచ్చే కూలీలకు అన్నా క్యాంటీన్లు ఎంతో ఉపయోగకరంగా ఉండేవి. ఆటో డ్రైవర్లు, అడ్డా కూలీలు, భవన నిర్మాణ కార్మికులు 3 పూటలా కడుపు నింపుకునేవారు.
వైసీపీ ప్రభుత్వం కక్షగట్టి క్యాంటీన్లు తొలగించిన తర్వాత వీరంతా చాలా ఇబ్బందులు పడ్డారు. ఇప్పుడు మళ్లీ క్యాంటీన్లు ప్రారంభిస్తూ ఉండటంతో వారంతా సంబరపడుతున్నారు. అన్నా క్యాంటీన్లకు ఆహార పంపిణీ కాంట్రాక్టు గతంలో మాదిరిగానే అక్షయ పాత్ర దక్కించుకోవడంతో అదే శుచి రుచి ఉండే అవకాశం ఉంది.